జనసేన జాతీయ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ నెల్లూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన హోటల్ డిఆర్ కన్వెన్షన్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల జనసేన పార్టీ నాయకులు, చిరంజీవి యువత ముఖ్యులు, కార్యకర్తలు, వీర మహిళలతో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం అజయ్ కుమార్ మాట్లాడారు. రాష్ట్రంలో దుర్మార్గపు పాలన నడుస్తుందని మండిపడ్డారు. ఎలాగైనా ఈ అరాచక పాలనను కూలదోయాలన్న లక్ష్యంతోనే జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు అన్ని ఆలోచించే మొదటి జాబితాను విడుదల చేశారన్నారు. అయితే సీట్ల విషయంలో కొన్ని చోట్ల నాయకులు మనస్తాపానికి గురికావడం సహజమేనని తెలిపారు. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని, అధైర్యపడవద్దని, త్వరలోనే అందరినీ కలుపుకొని ఎన్నికలకు వెళుతామన్నారు. అధినాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా అన్ని నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలు శిరసా వహిస్తామన్నారు.
ఇవాళ ఎలక్షన్స్ దగ్గర పెట్టున్న తరుణంలో ఈ దేశం అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక దుర్మార్గపు ప్రభుత్వం నడుస్తున్నది. ఈ ప్రభుత్వాన్ని ఎలాగైనా కూలదొయ్యాలా, మనం ఈ దమనకాండని ఆపాలా అనే ఒక నిర్ణయంతో, దృఢమైన నిర్ణయంతో తెలుగుదేశం జనసేన పార్టీలు కలిసి మనం రేపు రాబోయే ఈ ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం ఒక పొత్తుతో ముందరకొచ్చి ఈ ఏదైతే ఈ ప్రభుత్వం ఉన్నదో ఈ రాబోయే ఎన్నికల్లో దాన్ని ఓడించి ఒక మంచి ఒక ప్రజాప్రభుత్వం, రేపు ప్రజల మన్నన గల ప్రభుత్వాన్ని స్థాపించాలా, రేపు సుపరిపాలన ఇచ్చే ప్రభుత్వాన్ని స్థాపించాలా అని ఒక ఆశయంతో మనం అందరం కూడా కలిసి పనిచేయడం మొదలెట్టిన తర్వాత ఎలక్షన్స్ దగ్గర పెడుతున్న తరుణంలో ఇక క్యాండిడేట్స్ని డిక్లేర్ చేయడం, ఎవరు అభ్యర్థులు అనే ఒక లిస్టు కూడా రిలీజ్ అయిందండి ఒక 2-3 రోజుల క్రితం. 118 మందితో, అందులో 24 మంది జనసేన, 94 మంది తెలుగుదేశము అభ్యర్థులు వాళ్ళు కలిపి జనసేన ఒక 5 పేర్లు బయటపెట్టింది, తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ పేర్లు బయట పెట్టారు. ఇంకా కూడా అభ్యర్థులు ముందరకు వచ్చిన తరుణంలో ఇవాళ మీ ముందరికి ఎందుకు వస్తున్నామంటే, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో మనం ఒక 5 క్యాండిడేట్స్ రిలీజ్ చేయడం మొదలుపెట్టింది తెలుగుదేశంది. ఇంకా రేపు రాబోయే ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలోనే ఒక వారం రోజుల లోపలనే మిగిలిన క్యాండిడేట్స్ కూడా ఫైనలైజ్ అవుతారని చెప్పుకుంటూ, జనసేన ఒక కర్తవ్యం ఏంటి, ఇవాళ మా జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో మా కర్తవ్యం ఏమిటి, మేము ఏం చేయబోతున్నాము అనే దాని మీద ఇవాళ ప్రెస్ మీట్ అండి. జనసేనకు చాలా క్లియర్గా ఒకటే ఉందండి. జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయిస్తారో అవి ఎన్ని సీట్లని లేకపోతే ఎవరు నిలబడాలని అవన్నీ కూడా ఒక్క జనసేన పార్టీలో పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ మిగిలిన పెద్దలు కానీ కూర్చొని వారి వారి యొక్క అన్నీ బేరీ చేసుకున్న తర్వాత ఎవరినైతే నిర్ణయిస్తారో, ఎన్ని సీట్లు అయితే కంటెస్ట్ చేయాలనుకుంటారో వాటికి కట్టుబడి నెల్లూరు జిల్లాలో మాత్రం ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క వీర మహిళ మేము పార్టీకి కట్టుబడి, పార్టీ నిర్ణయానికి కట్టుబడి, పవన్ కళ్యాణ్ గారికి కట్టుబడి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు కట్టుబడి పని చేయాలమే తప్ప మాకు ఇంకో మార్గం లేదు, ఇంకో ఆలోచన లేదు అని ఘంటాపథంగా ఇవాళ ప్రెస్ ముందర చెప్పడానికి ఇంతమంది మేము కూర్చున్నామండి. ఇవాళ నాతో పాటు ఇట్లా మా సూళ్ళూరుపేట ఇన్ఛార్జ్ అయితేమి, లేకపోతే ఆత్మకూరు ఇన్ఛార్జ్ అయితేమి, కావలి ఇన్ఛార్జ్ గారు రాలేకపోయారు. ఆయన హైదరాబాద్లో ఉండి మనిషిని పంపించారు, చెప్పారు మేము కూడా మీతో పాటు సమ్మతమే, పార్టీ ఎట్టపోతే అట్ట అని. వీళ్ళే కాకుండా జిల్లాలో మన సర్వేపల్లి ఎవరైతే ఉన్నారో సురేష్ గారు కానీ, కాశీ ఎవరైతే ఉదయగిరి మొత్తం ఇన్ఛార్జ్గా చూసుకుంటున్నారో కాశీ గారు కానీ, కాశీతో పాటు మండలాధ్యక్షులు కానీ, మా శ్రీధర్తో మండలాధ్యక్షులు కానీ, అలాగే వెంకటగిరి నుంచి తోట కృష్ణయ్య గారు కానీ, అలాగే గూడూరు నుంచి అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి మన హరిరెడ్డి గారు, మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి, అలాగే నెల్లూరులో డిస్ట్రిక్ట్ సెక్రటరీస్ అయితేమి, స్పోక్స్ మెన్ అయితేమి, అందరూ కూడా ఇవాళ ఏకతాటి మీద వచ్చి ఒకటే మాట చెప్తున్నాం. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మాకు శిరోధార్యము. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పితే, ఏ మార్గం చూపిస్తే, ఎవరికి చూపిస్తే, ఎవరికి టికెట్ ఇస్తే, అది జనసేననా అది తెలుగుదేశమా ఎవరైనా కానీ మా అభ్యర్థులాగే మేము వాళ్ళని ఆలోచించుకొని ఎవరు నిలబడినా జనసేన అభ్యర్థి అయితే ఎంత గట్టిగా చేస్తామో అంతే గట్టిగా తెలుగుదేశం అభ్యర్థికి కూడా చేస్తామని మీ ముందర ఇవాళ మేమందరం కూడా వాగ్దానం తీసుకుంటామని చెప్పి ఇవాళ జనసేన పార్టీ నెల్లూరు జిల్లా తరఫున మా పవన్ కళ్యాణ్ గారికి మేము మాటిస్తున్నామని చెప్పి మీ పత్రికాముఖంగా సభాముఖంగా చెప్పడానికి మేమందరం ఇక్కడికి వచ్చున్నామండి. ఇవాళ నాతో పాటు మొత్తం నాయకులు ఉన్నారు, మాతో పాటు సుందరరామరెడ్డి గారు ఉన్నారు, జిల్లా సంయుక్త కార్యదర్శి మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి, అలాగే శ్రీధర్ ఉన్నారు ఆత్మకూరు ఇన్ఛార్జి, అక్కడనే బొబ్బేపల్లి సురేష్ గారు ఉన్నారు, సర్వేపల్లి హరి ఉన్నారు, ఆయన కోవూరు నుంచి, ఆ పక్కన వీర మహిళ, వీళ్ళందరూ మహిళలు ఎంతమంది వచ్చున్నారు. అలాగే ప్రవీణ్ ఉన్నారు, ప్రవీణ్ సూళ్ళూరుపేట, కిషోరు ఆయన అందరికీ తెలిసిన జనరల్ సెక్రటరీ, ఆయన కాశీరావు గారు ఉన్నారు ఉదయగిరి ఇన్ఛార్జి, తోట కృష్ణయ్య గారు వెంకటగిరి నుంచి, ఇలా అన్ని నియోజకవర్గాల నుంచి, అన్ని వర్గాల నుంచి, అన్ని శ్రేణుల నుంచి మేమందరం కలిసి ఒకటే మాట మీద ఉంటున్నాం. అదేంటంటే ఈ జనసేన తెలుగుదేశం కూటమికి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది.
ఎవరినైతే నిర్ణయిస్తారో మేము క్వశ్చన్ చేయడానికి రాలేదు. మేము జన సైనికులము, మాకు జనసేనాని, మా నాయకుడు జనసేనాని, మేము సైనికులము. యుద్ధానికి పోయేటప్పుడు నాయకుడిని ఎవరిని ప్రశ్నించరు. ఇప్పుడు యుద్ధం చేస్తామా, రేపు చేస్తామా, ఇంతమందితో చేస్తామా, ఎవరితో చేస్తామా, అటువంటి ప్రశ్నలు ఉండవు. మేము యుద్ధంలోకి వస్తున్నాము. మేము ఆ యుద్ధంలోకి పోయేటప్పుడు మా సేనాని మాకు పవన్ కళ్యాణ్ గారు, మేమందరం కూడా జన సైనికులం. బ్లైండ్గా ఆయన యుద్ధం చేయండి, ఇదిగో వీళ్ళతో మీరు కలిసి చేయండి అంటే వాళ్ళతో కలిసి చేయడమే, వాళ్ళతో కలిసి యుద్ధం చేయడం కాక యుద్ధం గెలిచేంత వరకు పోరాడతామని ఇవాళ మీ అందరికీ సభాముఖంగా ఈ ప్రెస్లో స్టేట్మెంట్ ఇస్తా. మేము ఖచ్చితంగా నెల్లూరు జిల్లా నుంచి ఎవరినైతే నిలబెడతారో, ఏది ఏ పార్టీకి సంబంధించినా కానీ 10కి 10 సీట్లు గెలిపించడానికి మేము అందరం కూడా సంయుక్తంగా కృషి చేసి మేమందరం మా పవన్ కళ్యాణ్ గారికి మేము మా యొక్క మాట నిలబెట్టుకుంటామని చెప్పుకుంటూ ఇది మేము ఈ ప్రెస్.